ఇన్ జనరల్గా ఉదయం కూడా నేను మిమ్మల్ని ప్రెస్ మీట్లో అడిగా, కథని తీసుకెళ్ళే పిచ్చింగ్లో ఇప్పుడున్న ఆడియన్సు లేకపోతే ఇంటర్నేషనల్ సినిమాకి ఎక్స్పోజ్ అయిన వాళ్ళు ఎక్కడో ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఎక్కడో పిచ్చింగ్లు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఫ్యాంటసీలు అనుకుంటున్నారు, technology, graphics, they're all ruling the cinema, ఏ లాంగ్వేజ్ అయినా.
అవును అవును.
అలాంటి ట్రెండ్ని ఇది బ్రేక్ చేయగలదా, నిలబడగలదా ఈ సినిమా?
ఇంతకుముందు కోవిడ్ తర్వాత ఎక్కడో సినిమాలు ఉంటాయి అనుకున్న వాళ్ళకి ధమాకా ఎలా సమాధానం చెప్పిందో, ఇలా అనుకున్నప్పుడు కూడా మజాకా కూడా అలాగే సమాధానం చెప్పింది.
అంతేనా?
అంతే
అప్పుడు ఆకా ఇప్పుడు ఈకా అంటారా?
అంతే, ఆ రెండు కాలే. మధ్యలో మా కా సినిమా తీసి కూడా ఆయన ఇట్టు కొట్టారు కదా మన మా హీరో కిరణ్ అబ్బవరం గారు.
కిరణ్ అబ్బవరం నిజంగా అతను గ్రేట్ అండి. ఎందుకంటే 5 ఏళ్ళు సఫర్ అయ్యి స్ట్రగుల్ అయ్యి లేట్గా వచ్చిన లేటెస్ట్గా పెద్ద హిట్తో వచ్చాడు కదా.
అవును అవును వచ్చారు. అవునవును
సో మీకు అంత టైం పట్టింది కదా దాదాపుగా.
అవును సార్, పడుతుంది సార్ టైం. టైం
కాదు, ధమాకా తర్వాత ఆల్మోస్ట్
2 years అయింది సార్.
2 years.
అవును, 2 years అయింది.
It's only 2 years, but 2 years
ఇది ఇంచుమించు ఈ సినిమా స్టార్ట్ చేసి 8 months అయింది సార్.
8 months.
8 months ముందే ఓకే అయింది. అప్పుడు నుండి కరెక్ట్గా 8 months అయిపోయింది.
మీ ఈ సినిమాకి ఇంకొక ఇంట్రెస్టింగ్ ఆస్పెక్ట్ ఏంటంటే రావు రమేష్ గారి పక్కన అంశుని సెలెక్ట్ చేయాలని ఐడియా ఎలాగొచ్చిందండి మీకు?
అదే సార్, అప్పుడు అదే అంటున్నా, చాలామంది హీరోయిన్స్ ఉన్నారు మనకి అవైలబుల్. అయితే అప్పుడు నాకు ఏమనిపించిందంటే కొత్తగా ఫేస్ కనిపిస్తే బాగుంటుందబ్బా, అలాగని కొత్త ఆవిడని పెట్టలేం, ఏం చేద్దాం అంటే ఈ పాతప్పుడు బాగా ఫేమస్ అయ్యి ఉండి ఇప్పుడు ఎవరైతే చెయ్యట్లేదో అలా ఒక అన్వేషణ కార్యక్రమం మొదలెడదామని పేపర్ మీద తీసుకుని అలాంటి వాళ్ళు అన్నీ రాసాం సార్.
అది అవుట్ ఆఫ్ కాలింగ్ ఏరియాలో ఉన్నారు సార్. ఎవరెవరు పేర్లు రాశారు సార్ చెప్పండి సరదాగా?
వద్దులేండి ఇప్పుడు అవన్నీ గుర్తులేవు.
కాదే కాదు కాదు,
రాస్తే ఇలా నాకు అరే మన్మధుడు హీరోయిన్ ఏమైపోయిందబ్బా అని అనిపించింది. అని
నదియా గుర్తు రాలేదండి మీకు? నదియా.
నదియా గారు గుర్తురాల నాకు, ఈమె మన్మధుడు సినిమా హీరోయినే గుర్తొచ్చింది.
ఓకే
ఏమైపోయింది ఈవిడ అనుకుని ఎంక్వైరీ చేసాం. చేస్తే 2 days ముందు హైదరాబాద్ వచ్చి నాగార్జున గారిని కలిసి వెళ్ళారు సార్, అది సోషల్ మీడియాలో ఒక రీల్ లాగా ఏదో వచ్చింది అని చూపించారు. అరే అవునా, అప్పుడు ఎక్కడున్నారు అంటే కనుక్కోండి అంటే లండన్ వెళ్ళిపోయారు అన్నారు. అప్పుడు ఫోన్ నెంబర్ అది ఈజీగానే వచ్చింది. వెంటనే అప్పుడు ఫోన్ చేసి నేనే మాట్లాడా
ఓకే
ఇలా అనుకున్నంటే అప్పుడు ఆవిడేంటంటే మళ్ళీ సినిమా చేయాలని వాళ్ళ హస్బెండ్ పర్మిషన్ ఇచ్చారు.
ఓకే.
చేయాలని అనిపించింది, కానీ హెల్దీ ఫిల్మ్స్ చేద్దాం అనుకుంటున్నా, కానీ మీ కాల్ ఎప్పుడైతే వచ్చిందో మీ గురించి అడిగితే మీదంతా మీ ట్రాక్ రికార్డ్ అంతా బాగుంది, కరెక్ట్ డైరెక్టర్ సినిమా వచ్చింది అనుకున్నాను అని అంటే అప్పుడు చెప్పానమ్మా మీరు కథ వినండి, బట్ కానీ ఈ రోల్ మీరు చేయాల్సింది రావు రమేష్ గారితో, ఇది గుర్తుపెట్టుకోండి, మరలా మీరు పెద్ద హీరో అది ఎక్స్పెక్ట్ చేస్తే మళ్ళీ డిసప్పాయింట్ అవుతారు ముందే చెప్పేశాను.
ఓ
చెప్పేస్తే లేదండి నాకు అలాంటిది ఏం లేదు, కథ వింటాను అని అంటే అప్పుడు కథ మన ప్రసన్న గారు జూమ్ కాల్లో నేరేట్ చేశారు. చేస్తే బాగా నచ్చింది. సింగిల్ సిట్టింగ్లోనే ఓకే అన్నారు ఆవిడ. అలా జరిగింది, అది అనుకోకుండా అలా జరిగిపోయింది.
అదే ఇప్పుడు చాలా ఆశ్చర్యకరం అనమాట. చాలామంది చాలా ఆప్షన్స్ ఉన్నాయి కదా, ఓపెన్ ఆప్షన్స్ ఆ క్యారెక్టర్ చేయడానికి.
అవును ఉన్నాయి, అవును
హీరోయిన్లుగా చేసి కొంచెం సైడ్ దీనిలో ఉన్న చాలామంది ఉన్నారు.
చాలా ఉన్నాయి సార్, చాలామంది ఉన్నారు. మేము ఈ సినిమా కోసం అవన్నీ ఒక్కొక్కరు ఎక్కడున్నారు ఏంటి అన్నీ కనుక్కున్నాం.
ఓకే,
చాలామంది ఉన్నారు. కొంతమంది ఎలా అంటే ప్రజెంట్ ఎలా ఉన్నారు ఏంటని చూస్తే కొంచెం అంటే చాలా రోజులు అయిపోయింది కదా మానేయడం వల్ల హౌస్ వైఫ్ లాగా అయిపోయారు
అవుట్ ఆఫ్ వాటర్లోకి
అలా. సో ఈవిడ మాత్రం పర్ఫెక్ట్గా ఉన్నారు,
పర్ఫెక్ట్గా ఇప్పటికీ హీరోయిన్ లాగే ఉన్నది ఆవిడ. మార్నింగ్ చూసాం కదా.
హీరోయిన్ లాగా ఉన్నారు. అవునవును, నాకు అది కూడా భయం వేసింది మళ్ళీ, ఈమె ఏంట్రా బాబు చూడడానికి ఎంత చక్కగా హీరోయిన్ లాగా ఉన్నారు, మరలా ఇక్కడ మిస్ మ్యాచ్ అవుద్దా రావు రమేష్ గారి పక్కన అని అనిపించింది.
అండ్ తర్వాత
అప్పుడు షూట్కి వెళ్ళిన తర్వాత ఫస్ట్ రోజు షూట్ సార్, నేను ఏం చేశానంటే ఓ పని చేద్దాం, శోభన్ బాబు గారు కృష్ణ గారు పాటలు ఉండేవి మన అప్పుడు
అవును అవును
అని వచ్చి ఆ ప్లెయిన్ శారీ మీద ఇలా రౌండ్ రౌండ్ చొక్కులున్న శారీ, ఆ తాళ ఎలా అవుతుంటే గులాబీ పూలు ఇలా ఎగురుతూ ఉంటాయి, అలాగే వచ్చేవి.
చీరలు చీరలు అవును అవునండి.
ఇలాంటి షాట్ ఒకటి తీసి చూద్దాం అని చెప్పి ఫస్ట్ రోజే గులాబీ పూలు రెక్కలు అన్నీ తెప్పించి ఆ చీర తెప్పించి ఆవిడ అలా పరిగెత్తుకుంటూ వస్తూ అలా రౌండ్ తిరగమని ఓ 2 షాట్లు తీశా.
రాఘవేంద్ర గారి స్టైల్లో చేశారా?
అమ్మా భలే ఉన్నారా అనిపించింది, ఎంత ముద్దుకుందరా అనిపించింది. ఎస్ పర్ఫెక్ట్, ఈమె ఇదే స్టైల్ మెయింటైన్ చేయండి సినిమా అంతా కూడా, ఆమె హెయిర్ స్టైల్ కానీ అన్నీ కూడా అని చెప్పి అలా అది ఫిక్స్ చేసాం. తర్వాత ఎప్పుడు కనెక్ట్ అయ్యారంటే మా సందీప్ గారికి మదర్, మళ్ళీ ఇదొక టాస్క్. ఆమె యంగ్ ఉన్నారు, సందీప్ గారికి మదర్కి లాగా అమ్మ ఫీల్ రావాలి, ఇదేంట్రా నాయన అనుకున్నాం. ఆ తర్వాత మదర్ ఆ చీర కట్టి ఒక సీన్ చేసాం. అమ్మ ఇద్దరిది మదర్ సన్ చేసాం.
గ్లామర్ ఒకటి, సెంటిమెంట్ ఒకటి చేశారు.
చేస్తే అస్సలు ఒక లుక్ ఇచ్చారు, అసలు నెక్స్ట్ లెవెల్ అలా ఉండిపోయాను నేను. అలా సందీప్ కూడా అసలు బా ఒక ఫైట్ ఉంటుంది సార్, హీరోయిక్ ఫైట్, బట్ అందులో మదర్ సెంటిమెంట్ ఉంటుంది. అసలు నెక్స్ట్ లెవెల్ చేశారు సార్. ఆమె అలాగే చేశారు, ఆయన కూడా అలాగే చేశాడు. వీళ్ళకి తగ్గట్టుగా రీ రికార్డింగ్ కూడా అలాగే చేశారు మళ్ళీ లియోన్ జేమ్స్.
బాగున్నాయండి పాటలు. నేను మీకు ప్రత్యేకంగా చెప్పాలి అది ప్రత్యేకంగా.
అవును
నేను morning I was in search of the music director title credit, ఎవరు ఈ పాటలు చేసింది అని అనిపించేంత బాగున్నాయి.
అవును, లియోన్ జేమ్స్
లియన్ జేమ్స్ చాలా బాగున్నాయండి పాటలు.
బాగా చేశాడు.
ఆ సోలో సాంగ్ ఒకటి బాగుంది, అన్నీ బాగున్నాయి. Not one అంటే థియేటర్లో ఎంగేజింగ్గా ఉంటాయి రేపు 100%.
అవును, ఒక్క రాములమ్మ సాంగ్ ఆల్రెడీ బాగా సూపర్ సక్సెస్ అయిన ఒక వీడియో ఆల్బంలో song sir, folk, Telangana folk song. అది మాకు నచ్చి వాళ్ళ దగ్గర నుండి పర్మిషన్ తీసుకొని ఆ సాంగ్ పెట్టాం సినిమాలో.
ఓకే ఓకే. అంటే ఈ ఏదో నాన్నకి పెళ్ళి కాన్సెప్ట్ లాంటిదా ఇది?
కాదు కాదు, ఇందాక కథ చెప్పానుగా మీకు, అంతే. నాన్నకు పెళ్ళి కాదు, అస్సలు ఆ సంబంధమే లేదు.
అంటే కొడుకు హెల్ప్ చేయడం అలాంటి వాటి
అచ్చే అసలు అసలు హెల్పా అసలు చెయ్యడాడు.
అంతేనా? అంటే ఈయన డైరెక్ట్గా లవ్లో పడిపోయాడా?
ఇద్దరు మంచోళ్ళే, ఇద్దరు చెడ్డోళ్ళు కాదు, ఇద్దరు చాలా మంచోళ్ళు, చాలా రెస్పాన్సిబుల్ సిటిజన్స్ ఇద్దరు.
ఓకే,
కానీ ఎవడికి హెల్ప్ చేసుకోడు.
ఇద్దరు తండ్రి కొడుకు.
బాగుంటుంది సార్ సినిమా, మీరు ఎంజాయ్ చేస్తారు, నేను చెప్తున్నా కదా, సినిమాని బాగా ఎంజాయ్ చేస్తారు.
అవును, వెరీ నైస్. మీలో కనిపిస్తున్నది ఆ ఎంజాయ్మెంట్.
అంతేనా?
ఎస్, అంటే మీరు ఎంజాయ్ ఎప్పుడైతే డైరెక్టర్ ఎంజాయ్ చేయగలుగుతాడో, చూద్దాంలేండి సార్ అదే చేసాం అనుకున్నాం అవన్నీ కరెక్ట్గా ఉంటే అన్నట్టుగా అనట్లేదు మీరు, మీరే నవ్వుకుని మంచి ఉల్లాసభరితంగా మాట్లాడుతున్నారు కాబట్టి 100% సక్సెస్ కనిపిస్తుంది అది మీలో నిజంగానే.
Thank you. అవును అవును అవునవును అవును. Thank you sir, thank you.
మీకు పైగా కా సెంటిమెంట్ ఒకటి కదా,
అచ్చా, సెంటిమెంట్ ఏం లేదు,
అంటే మూడో సినిమా కాదు
అది ఓన్లీ కా, ఇది కాకు దీర్ఘం తే కా.
కాదు, మా ధమాకా మజాకా, నెక్స్ట్ పిక్చర్ తడాకా.
అచ్చా, తడాగా తీసినట్టున్నారు.
ఏముంది మళ్ళీ ఇంక దానికి ఏదో టైటిల్ కనెక్ట్ చేసే తడాకా అంటారు, ఏముంది.
అదే.
ఏదైనా సరే sir.
Yes sir.
And me kind of ఆ మేకింగ్ స్టైల్ ఎలాగైతే ఇప్పుడు అనిల్ రావిపూడి మేకింగ్ స్టైల్, ఆ ఎంటర్టైన్మెంటు, ఆ మిడిల్ క్లాస్ ఎంటర్టైన్మెంట్ని మళ్ళీ తను చాలా అద్భుతంగా రిపీట్ చేశాడు.
అవును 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 అవును
మీరు కూడా అలాంటి మౌల్డ్, అలాంటి దీనిలోనే ఈ సినిమా వస్తున్నది.
అవును
సో జనాలు బాగా అలవాటు పడి ఉన్నారు ఇలాంటిది ఎంజాయ్ చేయడానికి.
అవును చేయడానికి. అవును
ఆ టైంలో మీరు ఈ బాలు తిరుగుతున్నారు, శివరాత్రి నాడు వస్తున్నారు.
అవును అవును.
And I wish you Lord Shiva blesses you with a great success.
Thank you sir, thank you very much.
Director గారు కష్టపడి చేశారు, మీరు బాగా ఇన్వాల్వ్ చేస్తారు.
అవునవును.
I know that, I know that.
Yes sir.
And వాళ్ళు కూడా చాలా, అసలు రావు రమేష్ గారి చేత అలాంటి లవ్ చేయించడం ఆయన ఇబ్బంది పడిపోలేదండి?
కొంచెం ఇబ్బంది పడ్డారు, ఇబ్బంది పడ్డారు.
అబ్బా ఏంటా బాబు నువ్వు నన్ను ఏదో హ్యాపీగా డైలాగ్ చెప్పు
ఈ క్యారెక్టర్ కోసం తప్పదు, కొంచెం ఇబ్బంది పడ్డారు. అంటే ఆయనకు అలవాటు లేని క్యారెక్టరు.
అదే అంటున్నా.
ఫస్ట్ టైము ఒక అమ్మాయి ఏం మాట మాట్లాడినా అమ్మాయి కళ్ళల్లోకి చూసి మాట్లాడాలి. ఈ కళ్ళల్లోకి చూసి మాట్లాడడం అన్నది ఆయన ఎక్కువ ఇబ్బంది పడింది.
అంటే ఆయన చెప్పినట్టుగా ఉదయం ప్రెస్ మీట్లో చెప్పినట్టుగా ఒక స్టిఫ్ అట్మాస్ఫియర్లో పెరిగాడు ఆయన, రావు రమేష్ గారు.
ఎస్ ఎస్.
రావు గోపాలరావు అంతా ఒక రకమైన ఆ దొర సామ్రాజ్యంలాగా ఉండేది ఆయన ఇల్లు, ఆ వాతావరణం మెడ్రాస్లో. అందులో రావు రమేష్ బాగా పరిచయం నాకు.
మీకు బాగా పరిచయం కదా.
గోపాలరావు ఇంటికి వెళ్ళడం మేము అయినప్పుడు రమేష్ చాలా అలా బిక్ బిక్కుమని అక్కడ ఇక్కడ తిరుగుతూ ఉండేవాడు గోపాలరావు దగ్గర ఉన్నప్పుడు. Not a liberal atmosphere.
అదే.
సో తను కూడా ఉదయం చెప్పినట్టుగా అమ్మాయిలు వెనకతలు పడే బాపతు కాదు.
కాదు.
అలాంటి వాళ్ళని తీసుకొచ్చి మీరు అమ్మాయిల వెనకతలు పెట్టారు ఈ సినిమాలో. It's a great experiment అండి.
అవునవును.
తను హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. అసలు he did not share anything with you అండి?
అంటే
అరే ఏంటయ్యా బాబు నువ్వు నాకు ఇలాంటిది ఇచ్చావు.
అస్సలు అనుకోలేదు. ఇంకా అడిగి తెలుసుకున్నారు, డైరెక్టర్ గారు ఇది ఎలాగండి, ఎలాగ ఒకసారి చెప్పండి చెప్పండి అని ఇలాగనేవాడు. ఇలా చెప్తా బాగుంది సార్, బాగుంది సార్, బాగుంది సార్, నేను చేస్తాను సార్, నేను చేస్తాను సార్ అని చేసేవారు ఆయన.
ఫాదర్ ఒకరు లేరు కదా, ఎవడు చూడడానికి ఒక ధైర్యం ఆయనకి.
ఆయన ఉంటే అయ్యేది కాదేమో.
గుండెల్లోనే భయం, బయట కాదు, నాకు తెలుసు కదా.
భయం
సో ఆయన నిజంగా మీరు ఇంకో లీజ్ ఇచ్చారు. ఇప్పుడు రావు రమేష్ గారికి నలుగురు అలాంటి క్యారెక్టర్లు రాసుకోవడానికి ఆయనకి ఎక్స్టెన్షన్ కెరీర్కి.
అవును,
మీరు గమనించారు లేదు?
అవునవును.
ఒక టైంలో బ్రహ్మానందం గారికి అనగనగా ఒక రోజు వచ్చిన తర్వాత కెరీర్ ఎక్స్టెండ్ అయింది.
అవును,
ఆ క్యారెక్టర్ తర్వాత.
అవునవును.
So you will be appreciated for many things అండి ఈ సినిమా తర్వాత.
Thank you sir, thank you very much.
తను మంచి స్ట్రాంగ్ ఉన్నాడు మీ Sandeep. And wish you a very big success Trinadha Rao.
Thank you sir.
All the very best అండి.
Thank you sir.
Will meet again after 26th.
Sixth Yes sir, thank you.
will meet again అండి. Success మీట్లో కలుద్దాం.
అలాగే sir.
All the very best.
Thank you sir, thank you very much sir.
అది ఈయన ప్రయాణం రకరకాల చెలువలు పలువలుగా జరిగి మళ్ళీ మజాకాతో మన ముందుకు రాబోతున్న ఈయన సినిమా చాలా పెద్ద సక్సెస్ అవ్వాలని. And of course family entertainments are doing well. ఎన్ని ట్రెండ్స్ మారినా, ఎన్ని మౌల్డ్స్ వచ్చినప్పటికీ కూడా ఫ్యామిలీ డ్రామా అన్నది ఎవర్ గ్రీన్ కంటెంట్గానే ఎప్పుడు ఉంది. అండ్ అది మన సంక్రాంతికి వస్తున్నాం ప్రూవ్ చేసింది, ఇది రెండోసారి ప్రూవ్ చేస్తుందని అందరూ ఆశిస్తున్నారు. మనం కూడా అదే ఆశిద్దాం. Thank you very much.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.